వినాయక చవితి ఉత్సవాల పేరుతో వాతావరణం దెబ్బతినకుండా జంగారెడ్డిగూడెం ఆటో కన్సల్టెన్సీ యూనియన్ మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం అభినందనీయమని పలువురు ప్రముఖులు పేర్కొన్నారు జంగారెడ్డిగూడెం పట్టణంలో జంగారెడ్డిగూడెం ఆటో కన్సల్టెన్సీ యూనియన్ ఆధ్వర్యంలో గురువారం దాదాపు ఐదు వందల మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో జేఆర్జీ కమ్యూనికేషన్ నెట్వర్క్ ఎండి పాలపర్తి శ్రీనివాస్ ప్రముఖ వ్యాపారవేత్త చామర్తి శ్రీరాములు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు యూనియన్ సభ్యులతో కలిసి మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు అదేవిధంగా విజయసాయి ఆటో కన్సల్టెన్సీ ఉద్యోగి మూర్తి అకాల మరణంతో యూనియన్ సభ్యులు సేకరించిన ఇరవై ఎనిమిది వేల రూపాయల నగదును బాధితుడి కుటుంబానికి అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితికి మట్టి విగ్రహాలు వినియోగించి పర్యావరణాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో ఆటో కన్సల్టెన్సీ యూనియన్ సభ్యులు మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం అభినందనీయమన్నారు అదేవిధంగా ఆటో కన్సల్టెన్సీలో పనిచేస్తున్న ఉద్యోగి మరణించడంతో అతని కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయాన్ని అందించడం సంతోషించదగిన విషయమన్నారు అనంతరం యూనియన్ గౌరవాధ్యక్షులు దాసరి శేషుకుమార్ మాట్లాడుతూ ఈ కార్యక్రమాల నిర్వహణకు సహకరించిన యూనియన్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో యూనియన్ ప్రెసిడెంట్ రెడ్డి వైస్ ప్రెసిడెంట్ ఆనంద్ ట్రెజరర్ విఘ్నేష్ సెక్రటరీ గోపి గౌరవాధ్యక్షులు వెంకట్రావుతో పాటుగా సభ్యులు పాల్గొన్నారు ఈ రోజున జంగానే ఉన్న ఆటో కన్సల్టెన్సీ యాజమాన్యాలు అన్నీ కలిపి ఇలాగ సమాజ సేవ చేయడం అనేది అంటే ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడలో భాగంగా మట్టి విగ్రహాలు చేస్తేనే మంచిది దాన్ని నిమజ్జనం చేసే రోజున మనకి ప్రకృతి ఎక్కడ పాడవదు మనం మట్టి విగ్రహాలు వాడదాం అని మట్టి విగ్రహాలు ఎక్కడ దొరుకుతాయో కూడా తెలియక తయారు చేయడం కూడా మానేస్తుంది ఈ రోజుల్లో ఆటో కన్సల్టెన్సీ ప్రత్యేకించి మట్టి విగ్రహం తయారు చేయించి వాళ్ళు శ్రద్ధతో పర్యావరణం కాపాడాలి మేము వ్యాపారస్తులే కాదు మేము సంపాదించుకోవడం కాదు మేము సమాజంలో తిరుగుతున్న మా పర్యావరణం కూడా కాపాడుకోవాలి భావితరాలకి మా పిల్లలు కావచ్చు మీ ఇతరులు కావచ్చు మంచి వాతావరణం గాలిని నీరుని అందించాలని సహృదయంతో ఈ రోజున మట్టి విగ్రహాలు డబ్బు కాకుండా ఉచితంగా పంచిపెట్టడానికి ముందుకొచ్చినందుకు ముందుగా ఆ సభ్యులు వాళ్ళందరినీ అభినందిస్తూ అలాగే మళ్ళీ వాళ్ళలో ఉన్న వాళ్ళ దగ్గర పనిచేసే స్టాఫ్కి అకాల మరణం చెందినప్పుడు చిన్న వయసులోనే ఏదో వేణీళ్ళు మంజీళ్లతో ఉన్నట్టుగా వాళ్ళు యాజమాన్యాలన్నీ కలిపి కొంత కొద్ది మొత్తంలో ని దాదాపు ముప్పై వేల రూపాయలని ఈ రోజున మా శ్రీరాము గారు మా చేతుల్లోకి ఇవ్వడం అనేది నిజంగా మమ్మల్ని దానికి ఉంచుకోవడం అనేది అది మా అదృష్టం ఈ పండుగ రోజుల్లో ఈ మట్టి విగ్రహాలు ఇవ్వడం కానీ ఒక కుటుంబాన్ని నిలబడ్డానికి సాయం చేయడం వీరు వీరు వ్యాపారాలు అలాగే వాళ్ళ కుటుంబాల పిల్లలు కూడా ఆయుర్వేలతో హ్యాపీగా ఉండాలని ఈ రోజు మన యంగారెడ్డి కూడా ఫైనాన్స్ వాళ్ళు మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేపడతాం మంచి కార్యక్రమం వాతావరణం కాలుష్యం కాకుండా మట్టి విగ్రహాలు పంచిపెట్టి ఇబ్బంది పిల్లలకి తర్వాత తరాల వారికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఆలోచనతో వీళ్ళు మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నారు ఒక మంచి కార్యక్రమం తర్వాత ఇంకొక మంచి కార్యక్రమం ఏమైంది అంటే వీళ్ళ దగ్గర పనిచేస్తున్న వర్కర్ ఒక అతను ఆ మరణం చెందటంలో అతని కుటుంబానికి వీళ్ళు ఒక ముప్పై వేల రూపాయలు చేసి ఆ ఈ రోజు ఇవ్వటం కూడా జరిగింది అది కూడా ఒక మంచి కార్యక్రమం ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని చేస్తుంటారని ఆశిస్తూ మా ఫైనాన్స్ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు అందరం కలిసి వినాయక చవితి సందర్భంగా మట్టి విగ్రహాలు ఉచితంగా పంపిణీ చేద్దామని ఒక నిర్ణయం తీసుకున్నామండి అది ఈ రోజు సిటీ కేబుల్ ఎండి గారు పాలపతి శ్రీనివాస్ గారు శ్రీరాములు గారు చేతుల మీద ప్రారంభిస్తానికి నిర్ణయించుకున్నామండి ఆ కార్యక్రమం చేసుకుంటున్నామండి దీనికి మా యూనియన్ సభ్యులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో విగ్రహాలు తయారు చేసి ఇక్కడ తీసుకురావడం జరిగిందండి ఈ రోజున ఈ విగ్రహాలను ఉచితంగా భక్తులకు ఇవ్వడం జరుగుతుందండి తర్వాత ఈ సందర్భంగా మళ్ళీ మేము ఇంకో విషయం ఏంటంటే అండి విజయసాయి విజయసాయి ఆటో కన్సల్టెన్సీలో గోపి గారి షాప్లో మూర్తి అనే పొర్రవాడు ప్రమాదవశాత్తు శాత్తు అకాలమ అతనికి మా ఫైనాన్స్ యూనియన్ తరఫున అందరం కలిపి ఒక ఇరవై ఎనిమిది వేల రూపాయలు క్యాష్ ని చేసి ఆ కుటుంబానికి అందజేద్దాం ఈ సందర్భంగా అందజేద్దామని సీని గారి ద్వారా గారి ద్వారా అందజేయడం జరిగిందండి ఈ కార్యక్రమానికి మా సభ్యులందరూ సహకరించారు వాళ్ళందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను